నకిరేకల్ పట్టణంలో టెన్త్ క్లాస్ ఎగ్జామ్ జరుగుతున్న సందర్భంగా తెలుగు పేపర్ని లీక్ అయిందని చెప్పి మీడియా మాధ్యమంలో కానీ కొన్ని ఛానళ్ళు కూడా రావడం జరిగింది. అక్కడ జరిగిన సంఘటన కూడా పోలీస్ యంత్రాంగం కానీ అక్కడ ఉన్న ఎంఈఓ కానీ డిఈఓ కానీ వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదుల మేరకు వాళ్ళకు ఎంత సమాచారం ఏదైతుందో ఆ సమాచారం మేరకు దాదాపు ఒక ఇరవై మందిని విచారణ పేరిట జిల్లా హెడ్ క్వార్టర్ పిలవడం జరిగింది. తర్వాత అధికార పార్టీ యొక్క ఒత్తిళ్ళు ఏమొచ్చినా ఏం సంగతో తెలియదు కానీ వచ్చిన ఒత్తిళ్ళని ఒత్తిడితోటే మరి పోలీస్ యంత్రాంగం అసలు వ్యక్తులు ఎవరనేది నిర్ధారణ చేయకుండానే నకిరేకల్ పట్టణం పోతేనేమో ప్రధాన నిందితులు ఎవరే వీళ్ళంటే అధికార పార్టీకి చెందిన స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం గారి యొక్క అనుచరులు, తనకు పొద్దున్న లేస్తే ఒక కుడి భుజంగా లెఫ్ట్ రైట్గా ఉండే వ్యక్తులు. ఒగ్గిడి సీన్ అనే వ్యక్తి ఇరవై నాలుగు గంటలు వాళ్ళతో వండుకుంటూ వాళ్ళ కారు డ్రైవింగ్ చేసుకుంటూ ఒక అరాచక శక్తిగా ఉంటాడు. అది నకిరేకల్ పట్టణం ప్రజలు అడిగితే చెప్తారు. అదేవిధంగా అభిలాష్ అనే అబ్బాయి కూడా అక్కడ స్థానికంగా ఉన్న మున్సిపల్ చైర్మన్కి వేముల వీరేశానికి గతంలో కానీ ఇప్పుడు కానీ పిఏగా, పర్సనల్ పిఏగా మాజీ సర్పంచ్ మరూరు సర్పంచ్ నరేంద్ర అనే వ్యక్తి మొదటి నుంచి కూడా ఉంటుండ్రు. అది అక్కడ ప్రజలు తెలుసు, మీడియా మిత్రులు తెలుసు. వాళ్ళ ప్రోద్బలంతో మరి పేపర్ లీక్ అనేది జరిగింది. కొన్ని ప్రైవేట్ స్కూళ్ళతోటి కుమ్మక్కై ప్యాకేజీలు మాట్లాడుకుని ప్రతిరోజు మేము పేపర్ లీక్ ఇస్తామని చెప్పి మొదటగా తెలుగు పత్రిక రోజే తెలుగునాడే ఆ సబ్జెక్ట్ మరి ఆ పాపని గోడ మీదకెళ్ళి ఎక్కి రాళ్లతో బెదిరించి కత్తులు చూపించి పేపర్ చూపించాలని చెప్పి బ్లాక్మెయిల్ చేసి బెదిరిస్తే పాప ప్రాణభయం.